సంగం బీరాపేరు బ్రిడ్జి సమీపంలోని పెన్నానదిలో అధికారులు ఇసుక తవ్వకాలను ప్రారంభించేందుకు ఏర్పాట్లను ముమ్మరం చేస్తున్నారని, ప్రభుత్వం నూతన ఇసుక పాలసీని అమలులోకి తేవడంతో మైనింగ్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు పనులను వేగవంతం చేశారు. ఈ నేపథ్యంలో డ్రెడ్జింగ్ విధానంలో ఇసుక తవ్వకాలు జరపనున్న నేపథ్యంలో అందుకు సంబంధించి ర్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఏర్పాట్లను మైనింగ్ డీడీ శ్రీనివాసులు, తహసీల్దార్ సోమ్లా నాయక్, ఇరిగేషన్ అధికారులు పరిశీలించారు. త్వరలోనే ఇసుక ప్రజలకు అందుబాటులో రానుందని తెలిపారు.
దాంట్లో నుంచి ట్రాక్టర్లు డంప్ చేస్తారు. లోడింగ్ అంటే అది మరో ఇక్కడ దాకా వస్తుంది. ట్రాక్టర్.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్, డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు 3000 రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ 1499 రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ 1699 రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ 1998 రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ 666 రూపాయలకే రెండు, కుర్తీస్ 799 రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ 499 రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ 550 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 750 రూపాయలు, 50% ఆఫ్. ఫ్రాక్స్ 1299 రూపాయలు, 50% ఆఫ్. గాగ్రాస్ 1399 రూపాయలు, 50% ఆఫ్. టీ షర్ట్స్ రెండు 250 రూపాయలకే, మెన్స్ జీన్స్ మూడు 999 రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు 899 రూపాయలకే. CMR shopping mall, Chandana brothers, Nellore.